ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పులివెందుల మండల పరిధిలోని రాయలాపురం నుండి నాలుగు రోడ్లు పూలంగళ్ల సర్కిల్ ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలోని ఏవోకు వినతిపత్రం సమర్పించిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ముస్లిం సంఘాల నాయకులు. స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తున్న ముస్లింలకు రాజకీయాల్లో రిజర్వేషన్ లేదని, ముస్లిం రిజర్వేషన్ కొరకు సచా రంగనాథన్ మిశ్రా కమిషన్ నివేదికను పాలకులు పట్టించుకోవడం లేదని వారన్నారు. చట్టసభలలో ముస్లింలకు ప్రాధాన్యత ఇవ్వాలని, ముస్లింలకు స్థానిక సంస్థల ఎన్నికల నుండి లోక్సభ, రాజ్యసభ ఎన్నికల వరకు రిజర్వేషన్ అమలు చేసి సీట్లు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధిప అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, గడిచిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి భారతదేశంలో ముప్పై కోట్లుగా ఉన్న ముస్లిం సమాజం ఈరోజు వీధుల్లో మేము మా రాజకీయ చైతన్యంతో మా హక్కుల కోసం ఈరోజు వీధుల్లోకి రావాల్సి వచ్చింది. అది ఎందుకు అంటే రాజకీయంలో దామాషా ప్రకారం డిమాండ్స్ చేస్తే గుర్తించడం లేదు. అందుకు మేము ముస్లిం రాజకీయ రిజర్వేషన్ డిమాండ్స్ అనేది మేము వీధుల్లో వీధుల్లో పోరాడి ఈ డిమాండ్స్ ని ప్రభుత్వాలకు చేర్పిస్తాము. ఎందుకంటే మా హక్కు అది. ఎందుకంటే మేము ఉన్న డెబ్బై ఎనభై వేల మెజారిటీ సీట్లు ఉంటే కూడా అక్కడ కూడా ఇతరులు గెలుస్తున్నారు కాబట్టి అక్కడ మీరు రిజర్వేషన్ ఇస్తే ఆ సీటు మీద మీరు ఏ పార్టీతో సీటు ఇచ్చినా అది ముస్లిం ఉంటాడు కాబట్టి గెలిచిన వాడు ముస్లిం అసెంబ్లీకి పోతాడు, ఓడిన ముస్లిం ఇంటికి పోతాడు అని మేము చెబుతున్నాము. ఈ ఈ రాజకీయ రిజర్వేషన్ డిమాండ్ రాష్ట్రంలో మొదలెట్టడానికి అవసరం ఏమొచ్చిందంటే ప్రజలు చైతన్యవంతులు కాలేదు, రాజకీయంగా మా హక్కులు మాకు దొరకడం లేదు కాబట్టి ఆ హక్కుల కోసం. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ గారు భారతదేశంలో అందరికీ సమానత్వం, ఓటు హక్కు ఇచ్చారు, సమానత్వం ఇచ్చారు. ఈరోజు చూడండి, ముఖ్యమంత్రి ఒక ఓటు, నాకు ఒక ఓటు, నా ఓటు ఆయనకు పడితే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, మంత్రి అవుతాడు, అది అందరికీ తెలియదు. కాబట్టి నా ఓటు ఓటు ఒకటి అంటే నేనంటున్నాను, కానీ నా తోడు ఉన్న వారంతా ఒక్కరే కాబట్టి ఆ ఒక్కటితోనే పది ఓట్లు కలిసి అతను ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, ముఖ్యమంత్రి అవుతాడు, ప్రధానమంత్రి అవుతాడు. కానీ ఆ ఒక్క ఓటుతోనే మాకు న్యాయం జరగలేదు అని ఈ రోజు మేము ఈ వీధుల్లోకి వచ్చి రోడ్లపై వస్తున్నాం. కాబట్టి ఇది కడప జిల్లా నుంచి మొదలైంది కాబట్టి భారతదేశంలో ప్రతి చోట ఏం జరుగుతుందో కాదు. నెక్స్ట్ మేము కర్నూలులో ఇన్షాల్లా ఈ పాదయాత్ర కర్నూలులో, కర్నూలు నుంచి ఆదోని వరకు ఇన్షాల్లా ఈ పాదయాత్రను తొందరలో మేము తీసుకొని పో పోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చైతన్యవంతులుగా మేము కావాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
నా పేరు పర్వీన్ బాను. నేను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నాను తెలుగుదేశం ప్రభుత్వంలో. అయితే ముందు నేను ముస్లిం, మేము ముస్లిమ్స్ అందరూ మాకు ఈ రోజు అండగా ఉండాలి అని చెప్పేసి ఒక ఐక్య వేదిక మేము తయారు చేసుకున్నాము. ఆ రోజుల్లోనే సచార్ కమిటీకి వేశారు ముస్లింల పైన పరిశీలన చేయండి అని చెప్పేసి. ఆ రోజు అయితే ఏం చెప్పారంటే ఎస్సీలు ఎస్టీల కన్నా దీన స్థితిలో ఉన్నారు ముస్లిమ్స్, వాళ్ళ పిల్లలు ఈ రోజు మెకానిక్ మెకానిక్లుగా, ఏసీ మెకానిక్లుగా, డ్రైవర్లుగా ఈ రకంగా ఉన్నారు, వాళ్ళకు రిజర్వే రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి ససార్ కమిటీ చెప్పింది. ఆ విధంగా మాకు రిజర్వేషన్ కల్పించలేదు. మా పిల్లలు అంటే మేము కింద స్థాయిలోనే ఉంటాము. ముస్లిమ్స్ అంటే చాలా వరకు ఉర్దూ చదువుకుంటారు పిల్లలు. అయినా ఈ కాలంలో ఉర్దూ టీచర్స్ ఇచ్చారు, అది ఒక చాలా మంచిదే. అయితే మన పిల్లలకు మంచి ఉద్యోగాలు కావాలి, మంచి చదువు కావాలి అంటే అంత స్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం రిజర్వేషన్ ఇవ్వాలి. చదువులో అయితేనేమి, ఉద్యోగ రీత్యా అయితేనేమి, రాజకీయాలు అయితేనేమి. రాజకీయం ఎందుకు అడుగుతున్నామంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు ఉన్నారు. మనలో ఎవరికైనా ఏదైనా కలిగినప్పుడు ఒకరికొకరు మనకెందుకులే అని చెప్పేసి వారి దినచర్యలో వాళ్ళు మునిగిపోతున్నారు. కానీ చేయి చేయి వాళ్ళు సహాయం ఇవ్వడం లేదు. అదే విధంగా మేము వేరే వాళ్ళ దగ్గర వెళ్తే మా గోడు వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి మాకు ముస్లిం రిజర్వేషన్ కావాలి. మాలో కూడా మా వాళ్ళు కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా ఈ రకంగా ఎదిగితేనే మాకు మాకు సర్పంచులుగా, కౌన్సిలర్లుగా ఎక్కడ స్థాయి ఏ స్థాయిలో ఆ స్థాయిలో మా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. అదే ఒక మా ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్తే ప్రాబ్లమ్స్ ఏమని చెప్పేసి మా గోడు అక్కడ అసెంబ్లీలో వినిపించడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా అసెంబ్లీలో వినిపించి ఎంపీగా ఉంటే పార్లమెంట్ లో వినిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన వాయిస్ తీసుకొని వెళ్ళాలంటే మాకు రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ కావాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే ముస్లిం ఉంటే వాళ్ళ దగ్గర మేము వెళ్తాము, వెళ్ళి ఏదైనా మా ప్రాబ్లమ్స్ ఉంటే నిర్భయంగా మేము చెప్పుకోగలుగుతాము, కూర్చోగలుగుతాము, మాట్లాడుకోగలుగుతాము. వేరే వాళ్ళ దగ్గర పోతే మా ఆత్మాభిమానాన్ని చంపుకొని, అయితే ఈ రోజు రాజకీయాల్లో పెద్ద పెద్ద నాయకులేమో రెండు కళ్ళుగా బాగానే చూస్తున్నారు, ముస్లింలకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా ఉద్యోగ రీత్యా అయినా ఏదైనా కానీ వెళ్ళాలంటే ఎవరు మాకు అంత గౌరవం ఇవ్వడం లేదు. మా ఆత్మాభిమానాన్ని చంపుకొని మేము వెళ్ళాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది. కాబట్టి మా ఆత్మాభిమానం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని పారదోలడానికి ముస్లింలు కూడా ఒక కంకణం కట్టుకొని ముందు చేయగా మహిళలైతేనేమి మగవాళ్ళైతేనేమి పోరాటం చేశారు. ఈ రోజు కూడా మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అదే రాజ్యాంగంలో మేము బ్రతుకుతున్నాము. భారతదేశ పౌరులుగా మాకు హక్కు ఉంది. మేము అడుగుతున్నాము మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి. ప్రభుత్వం వారు పెద్ద మనిషితో ఆలోచించి మాకు రిజర్వేషన్ కల్పించి చట్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ముస్లిం యొక్క రిజర్వేషన్లకు పులివెందుల నుంచే నాంది పలికింది. ముఖ్యంగా రాష్ట్రంలో అలాగే దేశంలో చూస్తే అధికంగా ముస్లింలు ఉన్నారు. కానీ సీట్ల పరంగా చూస్తే చాలా తక్కువగా వస్తున్నాయి. ఈ యొక్క ముస్లింల రిజర్వేషన్లు కావాలనే హక్కు, మా హక్కును మా ముస్లిం సోదరులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి పులివెందుల గడ్డపై అడుగుపెట్టి ఈ యొక్క రిజర్వేషన్ల హక్కును పులివెందుల నుంచి ఫస్ట్ మొదలుపెట్టినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా ఏ ప్రభుత్వం అయినా కానీ ముస్లింల యొక్క హక్కు ఓటు ఉపయోగించుకుంటుంది. కాబట్టి మా యొక్క హక్కును మనము ఈరోజు నేను ఒక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ హజ్ కమిటీ డైరెక్టర్గా ఉన్నాను, నేను ఉన్నాను. అలాగే ఈ యొక్క మీటింగ్లో కానీ ఈ యొక్క పాదయాత్రలో అనేక పార్టీల నుంచి సిపిఎం కానీ, సిపిఐ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ, అలాగే వైఎస్ఆర్సిపి అన్ని పార్టీల నుంచి మా యొక్క ముస్లిం సోదరులు ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నారు. నేను ముఖ్యంగా వారందరికీ ఒకటే కోరుతున్నా, ఏ యొక్క పార్టీ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళ యొక్క అధ్యక్షులకు చెప్పి మన ముస్లింల యొక్క హక్కును అందరూ కూడా ఈ యొక్క హక్కును కల్పించాలని చెప్పి ఆ అధ్యక్షులను ఒప్పించి మన హక్కును మనం కాపాడుకోవాలా. ఎందుకంటే మన పాదయాత్ర చేస్తున్నాం, అందరం తిరుగుతున్నాం, అందరం పోతున్నాం అంటే ఈ యొక్క రిజర్వేషన్లు రావు. ఎందుకు రావంటే ఆ యొక్క పార్టీ అధ్యక్షులు దగ్గర మనం గట్టిగా మాట్లాడి మన యొక్క హక్కును కాపాడుకుంటే తప్ప మనకు హక్కులు రావు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము మా యొక్క జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క దృష్టికి ఈ యొక్క పాదయాత్ర ప్రోగ్రాం అయితేనేమి, అలాగే మా యొక్క ముస్లింల రిజర్వేషన్ హక్కులు అయితేనేమి ఆయనకు వివరించి రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతాయి, అలాగే జెడ్పీటీసీ కౌన్సిలరు జరిగే రోజుల్లో మా యొక్క హక్కు రిజర్వేషన్ కల్పించమని మేము మా పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతాం. ఈ యొక్క హక్కును కోరుకో కోరుతాం. అలాగే ఆ యొక్క హక్కును కూడా మా ముస్లిం ప్రజలు అందరం కూడా సాధించుకునేంత వరకు ఎక్కడ పాదయాత్రలు చేసినా మా యొక్క సంఘీభావంగా మేము అక్కడంతా పోయి ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేసేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.